భయం భయంను అధిగమిస్తేనే జయం వస్తుంది. అంటే మన భయాన్ని జయిస్తేనే మన జయ జయం సమకూరుతుంది అనమాట. దీన్ని అధిగమించాలన్నమాట. భయం అనేది ప్రతి ప్రాణి ప్రాణికి సహజం. అంటే భయం అనేది ప్రతి ప్రాణికి సహజమే. మనుషుల్లో మాత్రం చీకటి భయంతో మొదలుపెట్టి మరణ భయం వరకు స్థాయి భేదాలతో ఎన్నో రకాలుగా ఉంటుందన్నమాట ఈ భయం అన్నది. తిరస్కృతి భయము మనసులోని మాటను చెప్ప చెప్పనేది అనమాట. ఎవరైనా ఏమనుకుంటారని మనసులో మాట చెప్పనేదు. శత్రు భయం కంటికి కునుకు రానివ్వదు. దండన భయము అబద్ధం ఆడిస్తుంది అంటే ఎవరైనా దండిస్తారని అబద్ధం ఆడిస్తుంటుంది. తప్పుల మీద తప్పులు చేయిస్తూ తప్పుడు మార్గంలో పట్టి ప్రయాణిస్తుంది అనమాట ఇది. అందుకనే ఎవరైనా అంటారని అబద్ధాలు ఆడుతూ తప్పుల మీద తప్పులు చేస్తూ తప్పుడు మార్గంలో పోతుంటారు. అందుకే జీవనశైలిని ప్రభావితం చేసి ఈ భయాన్ని ప్రతికూల భావోద్వేగంగా పరిగణించాలన్నమాట. నిజానికి భయం అన్నది సంక్లిష్ట భావోద్వేగం, ఒక సంక్లిష్ట భావోద్వేగం అన్నమాట. పలు దుఃఖాలు కష్టాలకు ఇదే మూలం భయమే. రాబోయే విపత్తుల పట్ల అప్రమత్తం చేసేది భయమే. దానికి వ్యక్తుల స్పందన, పరిస్థితులపై, వారి వ్యక్తిత్వాలపై ఆధారపడి ఉంటుందన్నమాట. భయం వల్ల అనుకూల ఫలితాలు ఉంటాయి. నైతిక విలువలను పాటించే వాడిని నిందా భయం మా మాట తప్పదినేదు. అంటే నైతిక విలువలు పాటించేవాడిని ఎవరైనా ఏమంటారని నిందా భయం ఉంటుందన్నమాట. అందుకని అతను తప్పు చేయనిది అనమాట. నింద బయట నైతిక విలువలు పాటించేవాడు భయం, ఎవరైనా భయం అంటారని తప్పు చేయడానికి జడుస్తాడు. మనిషికి భయభక్తులు ఉండాలి. అంటే చేసే పనిలో నిబద్ధత, పెద్దల పట్ల చూపాల్సిన వినయ విధేయతలు. మనిషికి భయం లేకపోతే విచ్చలవిడిగా తను హెచ్చరిల్లుతుంది. అందుకని మనిషికి భయం ఉండాలి. అప్పుడే మనం ఒక పద్ధతి ప్రకారం ఉంటారన్నమాట. లేదంటే విచ్చలవిడితనం హెచ్చరిల్లుతుంది. మంచి మాట పని చేయని చోట దండన భయమే మనిషికి క్రమశిక్షణ పెంచుతుంది. మనం మంచిగా చెప్తే వినరు, అందుకనే దండించే వాళ్ళని క్రమశిక్షణలో తేవాలన్నమాట. నేర ప్రవృత్తికి కళ్ళెం వేస్తుంది అనమాట. అంటే దండన భయమే మనిషిని క్రమశిక్షణ పెంచుతుంది, నేర ప్రవృత్తికి కళ్ళెం వేస్తుందన్నమాట. చాలా భయాలకు కారణం అజ్ఞానం, అవగాహన లోపాలే. ఊహాజనిత భయాలు వయసు అనుభవం పెరిగే కొద్దీ మాయమైపోతాయి. ప్రాణాలకు హాని కలుగుతుందేమో, ఆత్మీయులు ఎక్కడ దూరమవుతారన్న భయాలు మాత్రం కొందరికి వెంటాడుతూనే ఉంటాయి. ప్రేమానుబంధాలు పెనవేసుకుని ఉన్నప్పుడు భయం వాటిని క్రియనీరుగా ఉంటుంది. ఏది శాస్త్రం కాదా అన్న వైరాగ భయమే దానికి విరుగుడు. నిజానికి లోకంలో భయం లేని వ్యక్తి కానీ విషయం కానీ ఉండవంటారు. భోగికి రోగంతో, బలవంతుడికి శత్రువుతో, భోగికి రోగం వస్తుంది, భగ బలవంతుడికి శత్రువుతో, సదాచారికి అనాచారితో, శాస్త్రం తెలిసిన వాడికి వితండవాదితో, సజ్జనులకు దుర్జనులతో, ఇలా భయం ఎప్పుడూ వెన్నలో వెంటాడుతూనే ఉంటుంది. అంటే భోగికి ఎప్పుడు రోగాలు వస్తుంటాయి, బలవంతుడికి శత్రువులు ఇబ్బంది పెడతారు, సదాచారికి అనాచారాలతో ఇబ్బంది, శాస్త్రం తెలిసిన వాడు వితండవాదం చేసిన వాళ్ళతో ఇబ్బంది, సజ్జనులకి దుర్జనులతో, ఇలా ఎప్పుడు భయం వెంటనే ఉంటాయన్నమాట. ఆఖరికి కోరికలకు బంధాలకు అతీతులైన యోగులు జ్ఞానులు కూడా ఎక్కడ మోహమనే మాయ కమ్ముతుందని భయపడుతూనే ఉంటారన్నమాట. యోగుల జ్ఞానం కూడా మోహమనే మాయ కమ్ముతుందని భయపడుతూనే ఉంటారు. వేటికి భయపడాలి, వేటి భయపడకూడదో తెలుసుకుని, వేటికి బయట భయపడాలి, వేటికి భయపడకూడదో తెలుసుకుని మనుషులు కూడా వివేకం. సమస్య నుంచి తప్పుకుని పారిపోయేవాడు ఎప్పటికీ ఎక్కడా విజయం సాధించలేడు. భయపడినంత కాలము పిరికితనము వేట కుక్కలా వెంటాడుతూనే ఉంటుంది. ఎదురు తిరిగితే వీధి కుక్కలా తోక ముడుచుకుంటుంది. పిరికితనం అన్నది. ధర్మాన్ని సత్యాన్ని నమ్మిన వాళ్ళు దేనికి భయపడరు, ఒక్క ధర్మానికి అసత్యానికి తప్ప. ధర్మబద్ధమైన జీవనంలో కష్టాలు, నష్టాలు, ఆపదలు, దుఃఖాలు వేటికవే అధిగమించగలిగే నమ్మకం ఉండాలి. ఆ విశ్వాసమే సర్వ భయా భయానికి నివారణ. దానికి మానసిక దృఢత్వము, ధైర్యము, సహనము, సంసిద్ధత అవసరం. అవి ఒకరు చెబితే రావు, ఎవరికి వారు స్వయంగా సాధించాలి. అనునిత్యము అభద్రతాభావంతో బతికే బతుకు పరిపూర్ణమైనది కాదు. భయాన్ని అధిగమించే జయమైన విజయమైన లభిస్తుంటుంది. ఇదనమాట భయం గురించి. అందుకని భయాన్ని జయించాలని చెప్తారన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.